అంటే ఏమిటి అని అంటే మంటల్లోంచి మరో మంట, ఆ మంటల్లోంచి మరో మంట, పక్కిల్లు అంటుకుందండి, ఆ పక్కిల్లు అంటుకుందండి అంటూ ఉంటాం. అవన్నీ మనం ఆర్పేసామండి అంటాం. ఆర్పినంత మాత్రాన వన్నికి ఉండేటువంటి ప్రకాశకత్వ శక్తి కానీ, వన్నికి ఉండేటువంటి దాహకత్వ శక్తి కానీ అవేవి పోదు కదా అని. దానివల్ల తయారైనటువంటి వస్తువులను మీరు ఆర్పుకోవచ్చు అన్నంత మాత్రాన్ని నిప్పుకుండేటువంటి సహజమైన స్వభావం ఎక్కడికి పోతుంది? అలాగే ఆ జగన్మాత యొక్క స్వస్వరూపం ఏదైతే ఉందో దానికి నాశం లేదు. దానివల్ల తయారైన ప్రపంచానికి నాశం ఉంది. ఆ ప్రపంచాన్ని ఆవిడ పుడుతూ ఉంటే చూస్తుంది, తయారు చేస్తుంది, అది పోతే కూడా చూస్తుంది. వాటి ఉత్పత్తికి నాశానికి అన్నిటికీ ఆవిడ సాక్షిభూతురాలే ఉంటుంది తప్ప దానితో ఎటువంటి సంబంధము లేకుండా ఉంటుంది అనేది అంతరార్థం. అంచేత జగన్మాత చేతే ఈ ప్రపంచం యొక్క సృష్టి జరిగినా దీనిలో ఉండేటువంటి మార్పులు చేర్పులు నాశము మొదలైన వాటితో ఆవిడికి ఏ రకమైన సంబంధము లేదు. కేవలం వినోదం కోసం చేస్తూ ఉంటుంది అని అర్థం. ఇక మరొక నామంలో భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత అని భండ సైన్యము అనేటువంటి పేరుతో చెప్పారు. ఆ భండ సైన్యం చాలా పెద్ద సైన్యం అంటది. దానిలో భండాసురుడికి ఉండేటువంటి సైన్యం, ఆ సైన్యము వాటిని అన్నిటినీ కూడా సమకూర్చడానికి చతురంగ బలంతో కూడినటువంటి ఆ సైన్యాన్ని అంతటినీ వధించడం కోసం మన నకులి మొదలైనటువంటి శక్తులందరూ తాపత్రయం పడ్డారు. నకులి అనే దేవత పేరు. ఆ నకులి మొదలైన నకులీ పాశుపత వ్రతం అని ఇంకో వ్రతం కూడా పేరు ఉంటుంది. అలా నకులియాది దేవతల యొక్క శక్తుల యొక్క ఆ ప్రయత్నం, విక్రమం, అదే పరాక్రమం, దాని చేత ఆవిడ సంతోషించింది అని అర్థం చెప్పారు. లేదా ఆధ్యాత్మిక అర్థం చెప్పాలి అంటే భండో జీవభావ తస్య సైన్యం తదనుకూణా ద్వైత విషయిన్య వృత్తయ. భండు అనే దానికి జీవభావము అని చెప్పుకున్నాం మనం. అంటే పరమాత్మయే జీవుణ్ణి అనుకుంటున్నాడు, జీవుడుగా మారాడు. జీవుడుగా మారాడు అనే మాట కంటే జీవుడు అనుకున్నాడు అనడమే న్యాయం. పరమాత్మ జీవుడు అయిపోతాడా అంటే అవడదు. పరమాత్మను చూసి నేను జీవుణ్ణి అనుకున్నాను, వస్తుతః జీవుడు కాదు. తాడుని చూసి పాము అనుకున్నట్టుగా పరమాత్మని చూసి పరమాత్మగా గుర్తించలేక పరమాత్మని చూసి జీవుడిని అనుకున్నాడు. వాడి యొక్క సైన్యం ఏమిటి అని అంటే ఉన్న విషయాన్ని దాపరికంగా పెట్టుకుని లేని విషయాలన్నిటినీ చూసేటువంటి ద్వైత విషయకమైన వృత్తులు, ఈ సంసార గోచరములైనటువంటి ఆలోచనలన్నీ, అది సైన్యం. దాని యొక్క వధ అంటే ఏమిటి అని అంటే ఆ ద్వైత ప్రపంచాన్ని నశింపజేసి ఉన్నది నాయన ఒకటే, ద్వైతం లేదు, ద్వైతం గురించి ఆలోచించొద్దు, రెండు అనే ఆలోచన తప్పించుకో అనేటువంటి అద్వైత విషయకమైన ఆలోచనలు ఏవైతే ఉంటాయో దానికి ద్వైత విషయ వధ అంటే పేరు అది. అంచేత భండు అంటే జీవుడు, జీవుడి యొక్క సైన్యము అంటే ద్వైత ప్రపంచంలో ఉండేటువంటి ఆటుపోట్లతో కూడిన ఆలోచనలు, దాన్నిన్నింటినీ పోగొట్టుకోవడం కోసం వీటిని అన్నింటినీ కూడా మనం వేదాంతంలో చెప్పినటువంటి అద్వైత దృష్టిని అవలంబించుకోవాలి. అలా చేసినట్లయితే మనకి భండ సైన్య వధం అనేది కలుగుతుంది. దాని యొక్క శక్తులు అంటే ఏమర్థము అంటే అద్వైత వృత్తులే శక్తులు. అక్కడ అద్వైత భావనలు, అద్వైత వృత్తులు అంతా ఒకటే అనే ఆలోచన వేదాంత శాస్త్రాల్లో చెప్పినటువంటి ఆలోచన. వీటి యొక్క విశేషం చేత అంటే అవి అడుగు పెడితే ఆనందాంశంలో ఆవరణం తగ్గిపోతుంది. అంచేత ఆవిడ చాలా సంతోషిస్తుంది. అంటే ఏమర్థం వచ్చింది అంటే రెండు అనే ఆలోచన మనకి దుఃఖాన్ని కలిగిస్తుంది. అది కాదు, రెండు కాదు ఒకటే అనే ఆలోచన వస్తే ఆనందాన్ని ఇస్తుంది. ద్వైతభావం ప్రమాదహేతువు, అద్వైత భావం ఆనందహేతువు అని తేల్చాడు. భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత. అలాగే నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక, నిత్యాదేవతలు అనేటువంటి పేరుతోటి 15 అనాది సిద్ధమైనటువంటి దేవతలు ఉన్నారు వాళ్ళు. ఆ దేవతలు తిథి నిత్యలు అంటారు పేరు. మనం 15 తిథులు అన్నాం అనుకోండి, తిథులకు ఒక్కొక్క దానికి ఒక నిత్యాస్వరూపం ఉంటుంది. ఆ నిత్యాది కామేశ్వర్యాది విచిత్రాంతాహ పంచదశ తిథి నిత్యాఖ్యాహ దేవతాహ అని రాస్తారు. 15 దేవతలు, ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క తిథిలో పూజ అది. అలాంటి ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత అనే నామంలో దీన్ని వివరిస్తారు ఎదర. ప్రతిపన్ముఖ్య అంటే పాడ్యమి నాడు మొదలుకొని రాకాంత అనే అమావాస్య వరకు ఉండేటువంటి తిథి మండలంలో ఆవిడ్ని పూజ చేస్తూ ఉంటారు. ఏ రోజుకు ఆ రోజు ఏ దేవత ఆ దేవత, తిథి దేవతలని తిథి నిత్యలు అంటారు. అలా నిత్య ఆ దేవతల యొక్క పరాక్రమాటోపం చేత దాన్ని చూస్తూ నిరీక్షణ సముత్సుక, దాన్ని చూడడంలోనే ఆనందట. వాళ్ళు ఎంత అందంగా ఉన్నారు, వాళ్ళు దానివల్ల వచ్చేటువంటి పరాక్రమ ఆటోపం అంటే ఏమిటి అంటే దమనకాది చంద్రగుప్తాంత పంచదశ సేనాని వధపర్యంత తస్య నిరీక్షణే సముత్సుక అని రాస్తారు. అది దమనకుడి దగ్గర నుంచి చంద్రగుప్త వరకు ఉండేటువంటి 15 మంది సేనానుల్ని వధిస్తారట వాళ్ళు, ఆ నిత్యాదేవతలు. అదంతా చూస్తూ ఉంటే ఇక మా సైన్యం బాగా పనిచేస్తుంది, మా వాళ్ళందరూ మంచి నేర్పుతో యుద్ధం చేస్తున్నారు. మన వాళ్ళు కూడా అనుకుంటాం చూడండి, ఏదో విదేశంతో యుద్ధం వచ్చింది, భారత్ జయించింది, భారత్ నెగ్గింది అంటే చాలా ఆనందపడిపోతాం మనందరం, మన సైన్యం నెగ్గింది, మన దేశానికి విజయం వచ్చింది అని. అలాగే ఆవిడ కూడా తన పరివారం వీటినన్నింటినీ కూడా బాగా యుద్ధాన్ని బాగా చేసింది, జయం పొందారు అంటే ఆవిడ చూసి ఆనందిస్తూ ఉంటుంది. తర్వాత భండ పుత్రవధోద్యుక్త బాలావిక్రమనందిత, వీళ్ళందరూ నకులీ దేవత, వారాహి దేవత, శ్యామలా దేవత, ఇక్కడ ఉండేటువంటి నిత్యాదేవతలు, వీళ్ళందరూ అమ్మవారి యొక్క సేనలో ఒక భాగాలు. వాళ్ళందరూ ఎవరి మెట్టుకు వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరాక్రమాన్ని చూపించి వాళ్ళ కార్యక్రమాలను వాళ్ళు నిర్వహిస్తున్నారు. దానిలో 9 ఏళ్ల పిల్ల బాలా పరమేశ్వరి, బాలాదేవత. ఆ బాలాదేవత ఏం చేసిందట, భండుల తాలూకు భండాసురుడు యొక్క పుత్రులందరినీ చంపేసింది ఆవిడ. భండుడికి పుత్రులు ఎంతమంది అన్నారు అంటే భండాసురస్య పుత్రాణం చతుర్బాహ్ ఉపమాఖ్యానాం 30 సంఖ్యాకానాం, 30 మంది కొడుకులు ఉన్నారు వాడికి.
వాడి పేరు అది. చతుర్బాహు అనే దగ్గర నుంచి ఉపమాక్షుడు, ఉపమాయ అనే పేరుతోటి ఉపమాయాక్షుడు అనే ఏదో పేరు. రెండు రకాలు, మాయాంతానాం మాయాఖ్యాంతానాం అని పాఠభేదాలు ఉన్నాయి. వాళ్ళు 30 మంది కొడుకులు. వాళ్ళనందరినీ సంవరించింది ఎంత అంటే 9 ఏళ్ల చిన్నపిల్ల బాలాపరమేశ్వరి. అలాంటి బండపుత్రుల యొక్క వధలో ఉద్యుక్తమైన బాలావిక్రమం, బాలాదేవి యొక్క విక్రమాన్ని చేత నందిత అంటే ఆనందించింది. దీని అర్థం ఏమిటి అని అంటే బండపుత్రులు ఎవరు, వాళ్ళ యొక్క విక్రమం ఏమిటి, దీనిలో మనకి ఏం రకంగా మనకు తెలుస్తుంది అనే దానికి విక్రమం చేత ఆనందిస్తుంది అంటే తాభిర్నివేద్యమానాని సా దేవి లలితాంబిక పుత్రియా భుజాపదానాని శ్రుత్వా ప్రీతిం సమాయయౌ అనుంది. అంటే ఆవిడ చేసినటువంటి ఆ యుద్ధానికి ఆయన సంతోషించారు అని అమ్మవారు సంతోషించింది. మంత్రిణ్యంబా విరచిత విషంగ వధతోషత అని. ఈ విషంగుడు విశుక్రుడు అని ఇద్దరు వాళ్ళ పేర్లు, విషంగుడు విశుక్రుడు. వీళ్ళెవరు అంటే భండాసురుడు యొక్క అన్నదమ్ములట. ఇందాక భండాసురుడు కొడుకులు అయిపోయారు, ఇప్పుడు భండాసురుడు యొక్క అన్నదమ్ములు. దానికి ఉదాహరణ బ్రహ్మాండ పురాణంలో చెప్పిన కథ రాస్తున్నారు ఈయన. పురా భండాసురో నామ సర్వదైత్య శిఖామణి పూర్వదేవాన్ బహువిధాన్ యహ స్రష్టుం స్వేచ్ఛయా పటుః విశుక్రన్నామ దైతేయవర్గ సంరక్షణక్షమం శుక్రతుల్య విచారజ్ఞం దక్షాంశేన ససర్జ సహా వామాంశేన విషంగంచ సృష్టవాన్. వీళ్ళిద్దరూ ఆయనకి కొడుకులు, తమ్ముళ్ళు లాంటి వాళ్ళు, భ్రాతరులు అంటే భ్రాతృస్థానంలో సోదరులుగా ఉన్నారు. ఆ భండాసురుడు కుడివైపు నుంచి విషంగుణ్ణి, ఎడం వైపు నుంచి విశుక్రుణ్ణి తయారు చేశారు అన్నాడు.